ఏపీ ఫైబర్ నెట్ లో 410 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా నియమించారని ఆరోపించారు. న్యాయ సలహా తీసుకున్నాకే నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. జీతాల పేరుతో కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఏపీ ఫైబర్ నెట్ నుంచి దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు 1,15,00,000 రూపాయలు అక్రమంగా చెల్లించారని జీవీ రెడ్డి ఆరోపించారు. రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చి డబ్బు చెల్లించేందుకు 15 రోజుల సమయం ఇచ్చామన్నారు. నిర్ణీత గడువులోగా డబ్బు చెల్లించకపోతే వర్మపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఈ 410 మందే కాకుండా ఇంకొక 150-200 మంది కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే తొందరపాటు చర్యలు ఉండకూడదని ఇది కూడా మేము ప్రాపర్ వర్కౌట్ చేసిన తర్వాత ఈ డేటాతో వచ్చాము. ఇంకొక 150-200 మంది కూడా ఉంటారు. అవి కూడా ప్రాపర్ వర్కౌట్ చేసి ప్రాపర్గా మళ్ళీ ఇంకొక 15 డేస్కో నెలకో మళ్ళీ వస్తాను. ఆ లిస్టు కూడా మళ్ళీ బయట పెడతాను, మొత్తము చెప్తాను. పూర్తిగా అయితే ప్రక్షాళన దిశ వైపు వెళ్తున్నాం. నేనేమంటే కొంతమంది అంటారు సంస్థ పోతుంది కదా ఇంతమంది తీసేస్తుంది, అసలు పోయింది కదా ఇంకా కొత్త పోవడానికి ఏముంది, ఇంతకంటే కిందికి పోయటానికి అయితే అవకాశం లేదు ఇంకా. సో మేము అయితే కదా ఒక స్టెప్ ముందుకెళ్తాం కానీ తప్పితే ఈ ఇప్పుడు 400 మందిని రేపు ఇంకొక 200 మందిని మొత్తం 600 తీసిన ఇంతకంటే ఇది ఒక అడుగు అయితే కిందికి పోము. ఎందుకంటే పూర్తిగా భూస్థాపితంలో ఉన్నాం, ఇంతకంటే ఎక్కడికి పోతాం? ఇంకా భయం ఏంటి? ఇంతకంటే ఇంకా ఎవరికి భయపడాలి చెప్పు? ఏదన్నా ఉంటే ఫర్దర్ మా ఫైండింగ్స్లో ఇంటర్నల్ ఎంక్వైరీస్లో ఏదన్నా జరిగినట్టు కింద తెలిస్తే ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. ఒకవేళ ఏం లేకపోతే అంతటితో క్లోజ్ చేస్తాం. టెర్మినేట్ చేయడం వరకు ఆ ప్రాసెస్ అయిపోయింది. వాళ్ళ పేరు బయట చెప్పడం యాంటిసిడెంట్స్ అంటే కరెక్ట్ కాదు. ఏం మరి లోకేష్ గారిని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అత్యంత అవమానకరంగా మీరు పోస్టులు పెట్టినప్పుడు వాళ్ళకి అవమానం అనిపించలేదా? నువ్వు తీసుకున్న డబ్బులకి అవుట్ ఆఫ్ the way తీసుకున్న డబ్బులకి నోటీసులు ఇస్తే మీకు అవమానం అనిపిస్తే మరి ఏ పాపం చేయని వాళ్ళని, నీతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు మీరు ఏ స్థాయిలో కించపరిచారు? ఆ సినిమాలు తీసి ఆ ప్రొడ్యూసర్స్కి కానీ డైరెక్టర్కి కానీ తెలియదా? ఒకసారి ఆ సినిమా చూస్తే తెలియదా ఎవరిని ఎవరు అవమానపరిచారో? నోటీస్ వస్తే నీకు అవమానం అని తెలిసిందా? సో ఈ 4
పెరిగిన విద్యుత్ ఛార్జీల